సంపదను ఆకర్షించాలంటే మీరు మీ గురించి ఏమనుకుంటున్నారన్నదే అసలైన మూలం. మీ Self Worth ఎంత ఉంటే అంతే వెల్త్ మీ జీవితంలోకి వస్తుంది. ఈ వీడియోలో మనం Self Worth అండ్ వెల్త్ మధ్య ఉన్న గొప్ప సంబంధాన్ని తెలుసుకుందాం. అందరికీ నమస్కారం అండి. నేను మీ మౌనికా చంద్రమౌళి, law of attraction triple eight ఛానల్కి మళ్ళీ తిరిగి స్వాగతం చెప్తున్నాను. వెల్త్ అనేది మీ ఎనర్జీకి స్పందన. మీరు ఎంత మనీ అఫర్మేషన్స్, విజువలైజేషన్స్ చేసినా, మీరు లోపల నుంచి మీ గురించి తక్కువగా చూసినా, మీరు మీకు అసలు అర్హత లేదనుకున్నా మీకు పెద్దగా ఏమీ లభించదు, ఏమీ యూనివర్స్ మీకు ఇవ్వదు. ఎందుకు అంటే Self Worth అనేది వెల్త్ వర్తినెస్. మీరు ఏం అర్థం చేసుకోవాలి అంటే మనీ అంటే మాత్రమే ఇక్కడ మ్యాటర్ కాదు, మీ ఎనర్జీ అంటేనే మ్యాటర్. లా ఆఫ్ అట్రాక్షన్లో వెల్త్ అనేది వర్తినెస్, అలాగే ట్రస్ట్ కూడా. మీరు మీ గురించి ఎంత వాల్యుబుల్గా చూస్తారో అంతే వాల్యూనిచ్చి యూనివర్స్ మిమ్మల్ని ట్రీట్ చేస్తుంది. And childhood conditioning and money beliefs. చిన్నప్పటి నుండి మనం ఏం వింటాం? మనం చిన్నవాళ్ళం, ఎక్కువ ఆశించకూడదు, డబ్బు ఉన్నవాళ్ళు ఎల్లప్పుడూ గర్వంగా ఉంటారు, అది వాళ్ళు లెక్క, మనది కాదు. ఈ మాటలు మన సబ్కాన్షియస్ మైండ్లో డబ్బు మీద ఉన్న నమ్మకాలని తగ్గిస్తాయి. సెల్ఫ్ టాక్లో నెగిటివ్ ప్యాటర్న్స్ కూడా దీనికి కారణం. నేను అంత అర్హుణ్ణి కాను, నా వల్ల సాధ్యం కాదు, నాకేముంది అనుకోవడానికి, నేను ఇంతే, నేను దురదృష్టవంతురాల్ని, ఇలాంటివన్నీ కూడా మీ వెల్త్ ఎనర్జీకి పదే పదే లాక్ పెడతాయి. సో అడ్డం పడుతూ ఉంటాయి. మరి Self Worth అనేది ఎలా పెంచుకోవాలి? నేను స్టెప్స్ వైజ్ చెప్తాను, దాన్ని ఫాలో అవ్వండి. Step number one, mirror work. Daily morning five minutes అద్దంలోకి చూసి ఈ అఫర్మేషన్స్ని చెప్పండి. నేను విలువైన వాణ్ణి, నేను సంపదను స్వీకరించడానికి సిద్ధంగా ఉన్నాను, నేను నా శక్తిని గుర్తిస్తున్నాను. మొదట ఒకవేళ నమ్మకంగా అనిపించకపోయినా రోజు ఇది మీరు ఫాలో అయితే మీ సబ్కాన్షియస్ మైండ్ అనేది యాక్సెప్ట్ చేస్తుంది. నిజంగా మీరు విలువైన వారిగా మారతారు, నిజంగా మీరు సంపదని స్వీకరించడానికి సిద్ధంగా అవుతారు, నిజంగా మీరు మీలోని శక్తిని గుర్తించగలుగుతారు. Step number two, past achievements list. Weekly once మీరు చేసిన అన్ని చిన్నవి కానివ్వండి, పెద్దవి కానివ్వండి, విజయాలను రాసుకోండి. అది మీ స్కూల్లో ప్రైజ్ అయినా సరే, కస్టమర్ అప్రిషియేషన్ అయినా సరే, మీ తల్లిదండ్రులు గర్వపడిన సంఘటన అయినా సరే, మీ పిల్లలు ఎవరైనా మిమ్మల్ని హగ్ చేసుకున్నా సరే, మీరు మంచివారు అన్నా సరే, ఇలా ఏ చిన్న విషయాన్నైనా సరే మీరు నోట్ చేసుకోండి. ఈ విషయాలు మీలో సెల్ఫ్ రెస్పెక్ట్ని పెంచుతాయి. Step number three, wealth worthy identity journaling. ప్రతిరోజు ఇలా రాయండి: నేను సంపన్నుల్లా ఆలోచిస్తున్నాను, నేను సౌఖ్యం, సమృద్ధిని అర్థం చేసుకునే స్థాయికి చేరుతున్నాను, నా విలువను నేను గుర్తించగలుగుతున్నాను. Journaling energy plus identity building కలిపితే మేనిఫెస్టేషన్ అనేది చాలా ఫాస్ట్గా జరుగుతుంది. కాబట్టి ఈ త్రీ అఫర్మేషన్స్ ప్రతిరోజు రాయడం స్టార్ట్ చేయండి. వెల్త్ మీలోనే మొదలవుతుంది. మనీ మీ బ్యాంక్ అకౌంట్లో కంటే ముందుగా మీ బిలీఫ్ సిస్టంలోకి రావాలి. మీరు మిమ్మల్ని గౌరవించే స్థితిలోకి రావాలి. మీరు మీ హృదయంలో నేను దీనికి అర్హుడిని అనే మాటను నమ్మాలి. ఎప్పుడు కూడా ఈ ఎనర్జీ రిచువల్ని దీనికోసం ఉపయోగించండి. ఉషన్ను సమయంలో కళ్ళు మూసుకొని ఇలా ఊహించండి, మీరు ఆల్రెడీ ఒక సంపన్న వ్యక్తిగా కాన్ఫిడెంట్గా యూనివర్స్ నుండి రిసీవ్ చేస్తున్నారని. మీరు ఎలా డ్రెస్ అవుతున్నారు, అంటే ఎలాంటి డ్రెస్ వేసుకుంటున్నారు, అండ్ ఎలా మాట్లాడుతున్నారు, ఎలా నిర్ణయాలు తీసుకుంటున్నారు, కంప్లీట్గా మీరు ఒక వెల్త్ పర్సన్ అయితే ఇవన్నీ ఎలా ఉంటాయి అనేది విజువలైజేషన్ చేయండి. వెల్త్ అనేది చుట్టూ ఉండదు, అది లోపల స్టార్ట్ అవుతుంది. మీ Self Worth పెరిగినప్పుడే మీ వెల్త్ కూడా పెరుగుతుంది. మీరు మిమ్మల్ని ప్రేమించండి, మిమ్మల్ని గౌరవించండి. అప్పుడు డబ్బు కూడా మిమ్మల్ని ప్రేమిస్తుంది, మిమ్మల్ని గౌరవిస్తుంది, మీ దాకా వస్తుంది. ఈ వీడియో మీకు ఉపయోగపడితే లైక్ చేయండి, కామెంట్స్లో చెప్పండి మీరు మీ విలువను ఎలా చూస్తున్నారు అని. సబ్స్క్రైబ్ చేసి లా ఆఫ్ అట్రాక్షన్ వీడియోస్ని వెంటనే పొందండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీస్కి అందరికీ షేర్ చేయండి. ఎందుకంటే అభివృద్ధి సెల్ఫ్ లవ్ నుండి మొదలవుతుంది. Thank you so much అండి. అండ్ ఒక స్మాల్ ఇన్ఫర్మేషన్, జూన్ థర్టీయత్ నుంచి మనకి five days money manifestation workshop night eight నుంచి నైన్ వరకు జరుగుతుంది. ఎవరైతే ఇంట్రెస్ట్ ఉన్నారో వాళ్ళు డిస్క్రిప్షన్లో ఇస్తున్నటువంటి నంబర్కి కాల్ లేదా మెసేజ్ చేసి వివరాలను తెలుసుకోండి. చాలా తక్కువ ప్రైస్లోనే మీకు ఈ కంటెంట్ని ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఓన్లీ ఫోర్ డబల్ నైన్తోనే మీకు ఫైవ్ డేస్ క్లాస్ అనేది ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. Thank you so much అండి. Bye, I love you.